నేడు మూడు నెలల తర్వాత ఆర్మూర్లో సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సాధారణ సమావేశము కేవలం సాధారణ సమావేశము మేము నిర్వహిస్తున్నాము అన్నట్టు నిర్వహించడం తప్పితే, ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎనిమిది నెలలైంది అధికారంలోకి వచ్చి, మరి ఇయ్యల్ల ఒక నలభై మూడు కోట్లు కేంద్ర ప్రభుత్వము మంచినీటి పథకానికి ఇచ్చిందని బోధన్ ఎమ్మెల్యే గారు ఆర్మూర్కు వచ్చిండ్రు. మరి మా నా స్థానిక ఎమ్మెల్యేని తీసుకుని వచ్చారు, కానీ ఇక్కడ ఎక్కడ కూడా కౌన్సిల్ దృష్టికి నలభై మూడు కోట్లు వచ్చినట్టు కౌన్సిల్ దృష్టికి తీసుకురాలేదు. నలభై మూడు కోట్ల రూపాయలు కౌన్సిల్ దృష్టికి తీసుకురాలేదు. మరి నలభై కోట్లు నలభై మూడు కోట్లు మంజూరైనాయా లేదా? రెండోది, ఏదైతే ఆర్మూర్ పట్టణంలో కుక్కల బెడద తీవ్రంగా ఉన్నది అని కలెక్టర్ గారికి ప్రతిరోజు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ, ఇవాళ కుక్కల బెడదతో ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి, కుక్క కాటుకు ఎంతోమంది అనారోగ్య పాలవుతున్నారు. కానీ ఎక్కడ కూడా ఈ కుక్క కాటు విషయంలో ఇప్పటికి కూడా స్పష్టత లేదు. ఆర్మూర్ నుంచి నిజామాబాద్కు కుక్కల్ని తీసుకుపోయి ఆ రవాణా ఖర్చు పెడదామని దీంట్లో తీర్మానం చేయడం జరిగింది. అట్లనే ఏదైతే అభివృద్ధి, ఇవాళ వర్షం కాలంలో ఆర్మూర్లో పట్టణంలో రోడ్ల పరిస్థితి అత్యంత ఘోరం ఉన్నది. ఆ రోడ్లకు ఏదైతే ప్రతి వార్డుకు ఇవాళ ఎనిమిది నెలలైంది, అంతకుముందు టియుఎఫ్ఐడిసి నిధులు ఇరవై మూడు కోట్ల రూపాయలు ఏదైతే జీవన్ రెడ్డి గత ఎమ్మెల్యే ఏదైతే నిర్లక్ష్యం కారణంగా ఏమైనాయంటే ఆ ఇరవై మూడు కోట్లు ఇవాళ ఆర్మూర్ పనులు కాలేదు. ఎక్కడికక్కడ ఆర్మూర్లో రోడ్లు కానీ మురికి మురికి కాలువలు కానీ నిర్మాణం లేక ఏదైతే దోమల బెడద తీవ్రంగా మారింది. ఇవన్నిటికీ మన నిధులు మంజూరు చేస్తారా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయడానికి కౌన్సిల్ తీర్మానం చేయాలని కోరినాం. మరి మున్సిపల్ కమిషనర్ గారు విన్నారు, కానీ ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంకు ఏదైతే నిధులు మంజూరు చేసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకొచ్చి ఎన్నిసార్లు చెప్తున్నా కానీ వీళ్ళు ఎవరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదు. అట్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వము మేము గత ఎమ్మెల్యే గారు ఒక లెటర్ రాసిండు విజిలెన్స్కు, ఏది ఆటోలు ఆటోలు ఎన్నైతే పన్నెండు ఆటోలు దాదాపు ఇగో ఈ పన్నెండు ఆటోలకు దాదాపు ఎన్ని లక్షల రూపాయలు పెట్టిరండి. మళ్ళీ ఈ ఆటోలకు దాదాపు మళ్ళీ మొన్నటికి మొన్న నా పంతొమ్మిదవ వార్డులో డెబ్బై ఐదు వేలు బిల్లు మొన్న ఒక రెండు ఈ మీటింగ్ కన్నా ముందు డెబ్బై ఐదు వేలు అయినాయి అని ఖర్చు అయినాయి అని ఆటో రిపేర్ చేస్తే మళ్ళీ ఇప్పుడు పదిహేను రోజులు అవుతున్నది, అది రిపేరు లేదు ఏం లేదు. ఆ ఇష్ట నాణ్యత లోపంతో ఆటోలు తెచ్చిండ్రు, ఆ ఆటోల మీద చర్యలు తీసుకోండి అని అంటే ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఆటోల మీద ఎంక్వైరీ లేదు, ఏం లేదు, ఆ ఇంటి నంబర్ల మీద ఎంక్వైరీ లేదు. ఆర్మూర్ మున్సిపాలిటీకి అభివృద్ధికి నిధులు ఇవ్వండి, అవినీతి మీద విచారణ జరుపుండ్రని సందర్భంగా జిల్లా కలెక్టర్కు మేము డిమాండ్ చేస్తున్నాం.